టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఇండియా వర్సెస్ అమెరికా మ్యాచ్కు రంగం సిద్ధమైంది. ఈరోజు మ్యాచ్ ఎవరు గెలిచినా కానీ అఫీషియల్గా సూపర్ ఎయిట్లోకి అడుగు పెడతారు. అయితే ఈరోజు మ్యాచ్లో అమెరికాని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే గత రెండు మ్యాచ్లు ఒకటి కెనడా మీద, ఇంకోటి పాకిస్తాన్ మీద అద్భుతమైన విజయాలు సాధించి ఈ మ్యాచ్ ఆడుతుంది అమెరికా. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో తక్కువ అంచనా వేయడం లేదని రోహిత్ శర్మ ప్రెస్ మీట్లో పేర్కొన్నాడు. అదేవిధంగా అసలు టీం ఎలా ఉంది, స్ట్రెంత్ ఏంది అన్న దాని గురించి కూడా మాట్లాడుకుందాం. America playing eleven: Steven Taylor, Monank Patel, Andries Gous, Aaron Jones, Nitish Kumar, Corey Anderson, Harmeet Singh, Jasdeep Singh, Nosthush Kenjige, Saurabh Netravalkar, Ali Khan. America top ఆర్డర్లో మెయిన్గా ఆరన్ జోన్స్ అద్భుతమైన ఆట తీరు చూపిస్తున్నాడు. కెనడా మీద తొంభై నాలుగు పరుగులు చేశాడు, నాటౌట్గా నిలిచాడు. ఇక పాకిస్తాన్ మీద ముప్పై ఐదు పరుగులు చేశాడు, నాటౌట్గా నిలిచాడు. ఇప్పుడు వరకు ఈ వరల్డ్ కప్లో ఆరన్ జోన్స్ అవుట్ అవ్వలేదు. కాబట్టి ప్రత్యేకంగా ఆరన్ జోన్స్ కోసం టీమిండియా బౌలర్స్ వ్యూహాలు పన్నుతున్నారు. ఇక అమెరికా టాప్ ఆర్డర్లో మోనాంక్ పటేల్ పాకిస్తాన్ మీద హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఆండ్రీ గౌస్ కూడా చాలా అద్భుతంగా అయితే పాకిస్తాన్ మీద ఆడాడు. కెనడా మీద హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఆండ్రీస్ గౌస్, ఆరన్ జోన్స్ మరియు మొనాంక్ పటేల్ వికెట్లు పడితే మాత్రం అమెరికా మీద చాలా సునాయాసమైన విజయం అయితే భారత్కి అయితే వరిస్తుంది. టీమిండియా ప్లేయర్స్ ఇంజురీ గురించి మాట్లాడుకుంటే ఈ ప్లేయర్స్ అందరూ కూడా పర్ఫెక్ట్గా ఉన్నారు. ఎవరికి ఇంజురీస్ లేవు, అందరూ అవైలబుల్గా ఉన్నారు. ఇక కుల్దీప్ యాదవ్ని టీంలోకి తీసుకొచ్చే ఉద్దేశం అయితే కనిపిస్తుంది శివం దుబేని పక్కన పెట్టి. ఎందుకంటే తను కన్సిస్టెంట్గా విఫలం అవుతున్నాడు కాబట్టి కుల్దీప్ యాదవ్కి అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. చూడాలి మరి ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడా ఉండడా. మీరైతే ఉంటాడు అంటే మీరు కామెంట్ చేయండి, లేదంటే లైక్ చేయండి. టీమిండియా స్ట్రాటజీ ఒకేలా ఉంది. నలుగురు పేస్ బౌలర్తో బరిలోకి దిగే ఉద్దేశంలో అయితే టీమిండియా కనిపిస్తుంది. ఏదైతే పాకిస్తాన్ మరియు ఐర్లాండ్ మ్యాచ్లతో వెళ్ళారో సేమ్ అదే పేస్ అటాక్తో అయితే వెళ్తారు. బ్యాటింగ్ ఆర్డర్ అయితే స్లైట్ చేంజెస్ అయితే ఈ మ్యాచ్లో మనం అయితే చూడొచ్చు. అక్షర్ పటేల్ని టాప్ ఆర్డర్లో దింపే ఉద్దేశంతో అయితే రోహిత్ శర్మ కనిపిస్తున్నాడు. రిషబ్ పంత్ ఒక మ్యాచ్లో ముప్పై ఆరు కొట్టి నాట్అవుట్గా ఉంటే ఇంకో మ్యాచ్లో నలభై రెండు పరుగులు చేశాడు. చాలా అద్భుతంగా అయితే తనైతే థర్డ్ పొజిషన్లో వచ్చి ఆడుతున్నాడు కాబట్టి తన పొజిషన్కి అయితే ఎలాంటి ముప్పు లేదు. తనైతే వన్ డౌన్లో ఈరోజు మ్యాచ్లో దిగుతాడు. మరి కోహ్లీ ఈరోజు ఓపెనర్గా దిగుతాడా లేదా అన్నది చూడాలి. కోహ్లీ గత రెండు మ్యాచ్ల్లో కూడా ఓపెనర్గా దిగి విఫలమయ్యాడు కాబట్టి తనని సెకండ్ డౌన్లో దింపాలి, లేకపోతే వన్ డౌన్లో అయినా దింపాలి అని ప్రేక్షకుల దగ్గర నుంచి చాలా తీవ్రమైన ఒత్తిడి అయితే రోహిత్ శర్మకి ఎదురవుతుంది. మరి ఈరోజు ఎలా చేస్తాడు అన్నది చూద్దాము. మీకు తెలుసా, టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచెస్లో టీమిండియా నూట యాభై కన్నా తక్కువ పరుగులు చేసి నాలుగు సార్లు అయితే డిపెండ్ చేసుకుంది. అందులో రెండు సార్లు బుమ్రాకి man of the match award కూడా వచ్చింది. ఒకసారి టీమిండియా ఎనిమిది ఓవర్లలో అరవై ఏడు పరుగులు చేసి కూడా డిపెండ్ చేసుకుంది. ఆ మ్యాచ్లో ఆ మ్యాచ్లో బూమ్ బూమ్ బుమ్రా చాలా అద్భుతమైన ఆటతీరు చూపించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా సెలెక్ట్ అయ్యారు. అమెరికా స్క్వాడ్లో ఐదుగురు భారతదేశంలోనే జన్మించారు. వాళ్ళు మిలింద్ కుమార్, హర్మీత్ సింగ్, రొనాంక్ పటేల్, సౌరభ్ నేత్రవాల్కర్, నిసార్గ్ పటేల్. ఇంతలా భారతదేశంలో పుట్టి వేరే దేశంలో ఆడే ప్లేయర్లు ఇప్పటి వరకు ఎవరు లేరు. అయితే మ్యాచ్కి ముందు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రోహిత్ శర్మ ఈరోజు అమెరికా మీద అద్భుతమైన విక్టరీ అయితే నమోదు చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా అమెరికాను తక్కువ అంచనా వేయం అని వ్యాఖ్యానించాడు Rohit Sharma. Please like, subscribe and share. Thank you all.